నేను ఉండాలంటే ఆలోచనతో ఒక బ్రాండ్ ఇమేజ్తోనే ఆయనకు లాస్ వచ్చినా పర్వాలేదు, బాగుండాలి ప్రజలంతా అని ఒక సుదీర్ఘ లక్ష్యాన్ని తీసుకున్నాడు. ఆయనకున్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో నూరు కుటుంబాల కంటే ఈ న్యాచురల్గా పండించేటువంటి పంట నుండి వచ్చేటువంటి కాయలు అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఆ వ్యవసాయ క్షేత్రం నుండి నూరు కుటుంబాలకు అందించాలని ఇప్పటికి యాభై కుటుంబాలు అయిపోయాయని చెప్తున్నారు. ఇంకా యాభై కుటుంబాలు అయిపోతేనే లిమిట్ ఆటికి మరి ఎవరు వచ్చినా కూడా మేము ఇచ్చేది లేదు. ఎలాంటే ఆ నూరు కుటుంబాలకి మేము చేస్తే అదే పెద్ద సేవ, మానవ సేవ మాధవ సేవ, అదే గొప్ప సేవ అనేటువంటి ఆలోచనతో ఆయన ఆలోచనకి మరొకసారి యాట్సప్ చేస్తూ మరి ఆయనతో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు ఏం పేరు?
వెంకటయ్య అండి.
వెంకటయ్య. సార్ మీరు క్లాస్ వన్ కాంట్రాక్టర్ కదా, ఈ వ్యవసాయ క్షేత్రంలో అంటే మీకు ఆ కాంట్రాక్ట్లన్నీ వదులుకొని మరి ఈ గిట్టుబాటు లేనటువంటిది, లాస్ అయ్యేటువంటిది, అందులో ఈ న్యాచురల్కి సంబంధించి అంటే న్యాచురల్గా అంటే సహజసిద్ధమైనటువంటి ఏవైతే మీరు మందులు ఉపయోగిస్తారో అవన్నీ కూడా కావాలంటే పంట రావాలంటే చాలా టైం పడుతుంది.
అవునవును.
మేము మీ వ్యవసాయ క్షేత్రంలోకి వస్తానే చూస్తుంది దాదాపు మూడు నెలల నుండి ఆ టమాటా పంట అనేటువంటిది ఇప్పుడిప్పుడు పిందెలు అనేటువంటివి వస్తున్నాయి. చాలా మటుకు అంటే మూడు నెలలకి పంట అనేటువంటిది ఈ హైట్ అయితే నేను చూ నేను చూసినటువంటి మదనపల్లి ఆ ఏరియాలో నేను గమనించినటువంటిది ఏంటంటే టమాటకాయ అనేటువంటిది ఒకసారి పెడితే మూడు నెలల్లో ఈ హైట్ వచ్చేసిన చెట్టు ఒక చెట్టుకి కనీసం అంటే ఐదారు కేజీలు కాయలు అనేటువంటివి వస్తాయి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇదే అదే విధంగా. మరి మీరు చాలా రోజుల నుండి ఈ పంట అనేటువంటి మీరు ఇప్పుడు పండించేటువంటి న్యాచురల్గా పండించేటువంటిది ఆ చెట్టు అనేటువంటి చిన్నగానే ఉంది, పిందెలు పిందెలుగా ఉంది. ఒకవేళ ఆ పంట వచ్చినా కూడా కేజీ రెండు కేజీలే, మీరు పెట్టుబడి కూడా సరిగ్గా రాదు. మరి ఏంటికి న్యాచురల్ వ్యవసాయం చేయాలనేటువంటి ఆలోచన వచ్చింది, ఏ విధంగా వచ్చింది, ఏంటికి మీరు ఇవ్వాలి? కానీ కొంతమంది కూడా అంటున్నారంట, ఏందండి వాళ్ళు పండించే పంట మేము పండించే పంట ఒకటే అంటున్నారు, దానికి దీనికి వ్యత్యాసం ఏంటి? ఏ విధంగా మీరు అంటే కాంట్రాక్టుగా వండుకొని కూడా మీకు డబ్బు అనేది కొదవ కాదు, కానీ మీరు ఏ ఏ దృక్పథంతో ఈ యొక్క న్యాచురల్ తీయాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. నేను నేను మామూలుగా ఇంతకుముందు కాంట్రాక్టర్నేనండి.
ఓకే.
మాకు పిల్లలు నలుగురు, వాళ్ళంతా బాగానే సెటిల్ అయినారు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత ఇంకా వాళ్ళు వర్క్ వాళ్ళు వద్దు నాన్న చేయొద్దు, ఈ వయసులో నీకేమి, నీకు డెబ్బై రెండు సంవత్సరాలు ఇప్పుడు, ఇప్పుడు నీకు అవసరమా అని వాళ్ళు, నేను ఇంటికాడ ఉండలేక ఇక్కడే ఒక ఫామ్ హౌస్ కట్టుకున్నా. ఇంకా దీన్ని ఎందుకు మనం ఊరికే ఉండాలి, నాకు పూర్వం ముందు వ్యవసాయం చేసాము మా నాన్నగారు అంతాను. ఇంకా పని చేసి ఇక ఆవలెరువు, కొంచెం ఎనుములెరువు, మళ్ళీ ఘనజీవామృతం తయారు చేసి దుక్కిలో బాగా పోసి పండించల్లా ముందు పూర్వసేద్యం ఎట్లా చేయాలో చేసి కొన్ని కుటుంబాలకు వంద రెండు వందల కుటుంబాల లోపల పండించిద్దామనే విషయంతో ఈ మూడు ఎకరాలు తయారు చేశానండి.
ఇంకా అది ఇప్పుడు దాదాపు మూడు నెలల ఐదు రోజులు అయింది ఇప్పటికి మేము పంట పెట్టి.
ఉమ్,
ఇప్పుడు వచ్చినాయి కోతలకు.
ఉమ్,
ఇప్పుడు ఆ సిస్టంలో ఇవ్వాలని చూస్తున్నాము.
ఉమ్,
ఇప్పుడు ఒక యాభై కుటుంబాలు అయినాయి.
ఉమ్,
ఇంకొక యాభై ఇంకా నూరు కుటుంబాలకు మాత్రం ఎదిగగలను, ఇంకా ఎక్కువ వస్తే వేయలేను.
ఉమ్,
అందుకోసం తయారు చేస్తున్నాం. చూడండి ఎట్లా ఇప్పుడు అవి పండేకి ఇవి పండేకి ఎంత తేడా ఉందో అంటున్నారంట మామూలు అట్లా అందరూ అట్లే అంటారని.
ఉమ్, ఉమ్.
మనకి ఎందుకంటే మన నమ్మకం మనకు
అంటే కాదు సార్, ఇప్పుడు మీరు ఎవరన్నా సరే వ్యవసాయం చేసేటువంటి వాళ్ళు పది రూపాయలు రావాలని ఆలోచిస్తారు కదా. మీరు ఇంత వ్యవసాయం పెట్టి మీకు ఈ మూడు నెలలు అంటే లాసే కదా భూమి మీద. వేరే పంట అయితే ఆర్గ
లాసే కదండి. అంటే ఈ ఈ కాయ ఉత్పత్తి కావాలంటే కష్టపడాలండి.
ఉమ్,
దీనికి లాభార్జన కాదు, సంవత్సరం తర్వాతనే మనం మిగలాలి కానీ అంతవరకు ఏం రాదండి భూమి.
ఉమ్, ఉమ్,
ఈ ఇది పంట ఫస్ట్ టైము, రెండో పంట, మూడో పంటకు మనకు మిగులుతుంది, అంతవరకు మిగలదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
భూమి తీసుకుంటుంది, ఇదంతా మనం వేసేదంతా భూమి తీసుకుంటుంది సత్వ.
సతవ. ఆ,
తర్వాత మూడో పంట మాకు వస్తుంది, అది మాకు తెలుసండి.
ఉమ్. అంటే అది ఇన్ని రోజులు అంటే కాలక్రమేపీ మామూలు మీరు మార్కెట్లో కూడా అమ్మాలంటే ఆ కాయకి ఈ కాయకి డిఫరెన్స్ ఏమో అంతా ఒకటే ఉంటుంది కాబట్టి అందరూ ఇదే అనుకుంటారు కదా, దానికి దీనికి డిఫరెన్స్ అంటే ఆ, ఈ కాయకి డిఫరెన్స్.
అంటే అంటే మార్కెట్లో పోతే ఇది షైనింగ్ ఉండదండి ఈ కాయ. అది అది బాగా షైనింగ్ వస్తుంది, మెరుస్తుంది కాయ, నల్లగా బాగా మెరుస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది ఉండదండి.
ఉమ్,
ఇది ఓన్లీ మన మామూలు నాటు వైద్యం అంటారు చూడండి, ఇది ఆ నాటుకాయలు ఇవి సహసిద్ధంగా పండేటివి ఇవి.
ఉమ్. అవునులేండి. ఉమ్. ప్రకృతి సహసిద్ధంగా. ఉమ్,
చూడండి చెట్టు ఇది ఇంత ఇంత ఎత్తు రావాల్సిండే మిరప చెట్టు ఎంత ఉంది చూడండి.
అవును. ఉమ్, ఉమ్,
ఆ ఎరువు అట్లే తీసుకుంటుందండి.
ఉమ్,
అది కొందరికి తెలియదు, మనమేం చేయగలేము.
ఉమ్.
కానీ మనకి మూడు ఎకరాలు ఉందండి ఇప్పుడు, మూడు ఎకరాలు పెట్టి ఇప్పుడు మిరప, వంకాయ, టమోటా, బీరకాయ, నేతి బీరకాయ, మొటిక్కాయ, అలసంద, అనుము, చిక్కుడు, బెండకాయ, ముల్లంగి, ఇన్ని పన్నెండు రకాలు ఉన్నాయండి.
ఎన్ని ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం? మూడు ఎకరాలు. ఏమేం పంట పెట్టారు? ఆ, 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 ఆ. ఉమ్, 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 ఉమ్. ముల్లంగి. ఉమ్,
ఈ చిక్కుడుకాయ, అనుముకాయ, అది టమోటా, అవి మూడు లేవు ఇప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తొమ్మిది రకాలు ఇప్పుడు రెడీగా ఉన్నాయండి.
అలాగే సార్, ఇప్పుడు బయట మార్కెట్లో అంటే మీకు కూడా బాధ అవుతుంది, మాకు కూడా అర్థమవుతుంది. మేము మా దగ్గర కూడా ఇదే క్వాలిటీ దొరుకుతాయి కదా, ఇట్లే దొరుకుతాయి కదా అని న్యాచురల్గా చాలామంది అమ్ముతుంటారు, న్యాచురల్ న్యాచురల్ని.
అవునవునవును అండి, కానీ ఇప్పుడు బాగుంది
దానికి దీనికి క్వాలిటీ అనేటువంటిది అంటే నీకు షేడింగ్ అనేటువంటి డిఫరెన్స్ కనబడుతుంది మనకి.
అది. షైనింగ్ కనపడుతుందండి, షైనింగ్ అప్పుడే కనపడుతుంది, షైనింగ్ కనపడుతుందండి.
షేడింగ్ మనం అర్థం చేసుకోవచ్చు.
అప్పుడే తింటే రుచి కూడా తెలుస్తుందండి, ఊరికే షైనింగ్ కాదండి.
ఉమ్, ఉమ్.
వన్ వీక్ పది రోజులకు అప్పుడే తేడా చాలా గమనిస్తుంది.
దీనికి రసాయనాలతో ఉమ్,
మీకు త్రీ మంత్స్ తినండి, మనిషిలో ఉండే లక్షణాలు కొన్ని కొన్ని తగ్గుతాయి, రోగాలు కూడా తగ్గుతాయి.
తగ్గుతాయి.
త్రీ మంత్స్ తినండి.
అంటే మీకు మీకు ఈ విధంగానే మీరు వ్యవసాయం చేయాలనేటువంటి ఆలోచన ఏ విధంగా మీకు థాట్ వచ్చింది? మీరు కాంట్రాక్టర్ డబ్బు ఏదే విధంగా మీకు
నేను ముందు అవునండి, పిల్లలు కాంట్రాక్ట్ పని వద్దన్నారు, ఇంక నేనేం చేయాలి, ఊరికే ఉండలేను.
ఉమ్, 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 ఉమ్,
నా పద్ధతి కష్టపడే పద్ధతి, ముందు నుండి కష్టపడినా. ఇప్పుడు ఇక్కడ వచ్చి ఆ ఫామ్ హౌస్ కట్టుకున్నాము.
ఉమ్,
నేను నాకు ఇరవై ఏళ్ళ మించి ఉన్న బీపీ కూడా వెళ్ళిపోయింది ఇటుకు వచ్చినాక.
ఉమ్, న్యాచురల్గా.
నేచురల్ బీపీ కూడా ఉండే, ఇరవై ఏళ్ళ నుంచి ట్యాబ్లెట్ వేసుకుంటే అది కూడా లేదు ఇప్పుడు.
ఉమ్,
ఇవన్నీ గమనించి ఇది కూడా ఎందుకు మనం పండించకూడదు, ఉంది కదా భూమి, మనం ఏం కట్టుకు తీసుకోవాలి, సొంత భూమి ఉంది, దీన్ని ఎందుకు మనం అట్లా పండించకూడదని దాన్ని చేసి కొంతమంది బాగుంటుందా.
ఉమ్, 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 ఉమ్.
అది ఇప్పుడు కాదండి తెలిసేది, సంవత్సరం తర్వాత కొందరు అనుకుంటారు.
ఆయన ఉంటే బాగుంటుంది అనేది కొందరిలో వస్తుంది.
అవును.
అంతవరకు మనం రోజు కష్టపడాలి, అది వాళ్ళ కోసం ప్రజలు.
ఉమ్. అంటే ఇది పా ఎట్లా సార్, హోమ్ డెలివరీ ఇవ్వాలనా లేకపోతే పాయింట్ ఏదైనా పెట్టారా?
లేదండి, హోమ్ డెలివరీ ఇస్తాం. ఎట్లుంటే ఎట్లా ఎక్కడ మిస్ జరుగుతుందంటే ఇప్పుడు షాపులకు వస్తారు, వాళ్ళు గుమస్తాలు పంపిస్తారు, ఆ గుమస్తాలు ఎక్కడ తీసిపోతారో తెలదు, ఇవే వాళ్ళు ఇచ్చారంటారు.
ఉమ్. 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 అవునులే. ఉమ్.
ఇవన్నీ జరుగుతాయి పాపం. కొందరు రా రారండి, పెద్దింటి వాళ్ళు రాలేరు కదా, కొందరు వర్తకులు కొందరు ఉంటారు, వాళ్ళ ఇళ్ళకి రాలేరు కాబట్టి షాప్కి రాలేరు కాబట్టి హోమ్ డెలివరీ చేద్దామన్నట్లు ఉద్దేశంతో నేను చేస్తాను చేస్తాను.
ఉమ్. అవునవును. ఉమ్. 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 మీరే పాయింట్ పెట్టి మీరే హోమ్ డెలివరీ. అందుకని మీరు వంద మందిని టార్గెట్ చేసుకొని వంద ఇండ్ల కుటుంబాలకి కుటుంబాలకి నిత్యము ఉమ్.
వంద మంది నూట యాభై లాస్ట్ అంతే కొన్ని కుటుంబాలు. ఇప్పుడు ఒక యాభై అయినారు, ఇంకొక నూరు కుటుంబాలకు ఎదిగిస్తాను, ఇబ్బంది ఏం లేదు,
అంటే ఇచ్చి వాళ్ళకి ఏం కావాల్సినటువంటిది అది.
అది ఇస్తాం. తర్వాత మధ్యలో వస్తే ఇవ్వలేసే మన దగ్గర ఉండవండి స్టాక్, ఎందుకంటే ఈ తినేవాళ్ళు కంటిన్యూ తినాలి, వాళ్ళు బయట మార్కెట్ మళ్ళీ కొనే కాదు, మనం ఇట్లే కంటిన్యూగా పెంచుతూ పోవాలి.
అవును. ఉమ్.
మళ్ళీ తర్వాత మూడు ఎకరాలు దాసిస్తున్నాము, నేను అది రెడీ చేస్తున్నాము, ఇది అయిపోయే లోపల అది వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కంటిన్యూగా ఇస్తామని ఏదో నాకు దాదాపు ఆయుష్ ఎన్నన్నాళ్ళు కష్టపడదాము అని మన చేతనైనా అనాలండి, అంతకు మించి ఏం లేదు.
ఉమ్. ఓకే ఓకే సార్, మీరు మీరు చాలా గొప్పగా చెప్తున్నారు. ఎలా డబ్బే కాదు మనిషికి కావాల్సినటువంటిది ఆరోగ్యం. నే నేను బాగుండాలి, నాతో అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేటువంటి వెంకటయ్య గారి యొక్క ఆలోచనకి మరొకసారి హ్యాట్సప్ చేస్తూ నమస్కారం తెలుపుతూ, ఏదైతే మనము ఒకవేళ చూడాలనుకుంటే ఎలాంటే ప్రతి ఒక్కరు చెప్తుంటారంట, అన్న అన్నగారు వస్తూనే చెప్పారు సారు, లేదండి మాకు ఇట్లా అంటున్నారు ఇట్లా అంటే లేదు, న్యాచురల్గా మనం ఈ వ్యవసాయ క్షేత్రం ఏదైతే మనకి ప్రస్తుతం రెడీ అవుతున్నటువంటి బైపాస్ రోడ్డుకు మనము ఉంది, ఈ వ్యవసాయ క్షేత్రంలో బోర్డు కూడా ముందర ఉంటుంది. మరి ఈ వ్యవసాయ క్షేత్రంలోకి వచ్చి పరిశీలించి మరి ఏ విధంగా పంట పండిస్తున్నారు, ఏ విధంగా కోతకు వస్తుంది, ఏ విధంగా ఈ యొక్క మనకి మార్కెట్కి ఇస్తున్నారు, ఏ విధంగా డోర్ డెలివరీ ఇస్తున్నారు అన్నీ కూడా పరిశీలించి, ఎలాంటే ఈ మధ్యకాలంలో ఈ వ్యవసాయంకి సంబంధించినటువంటిది రసాయనాలతో కూడుకున్నటువంటి ప్రమాదకరమైనటువంటి అన్నీ కూడా తింటున్నాం. ఆ వయసు కూడా నూరేండ్లు బతకాల్సినటువంటి వాళ్ళు ఎనభై ఏండ్లు, ఎనభై ఏండ్లు బతకాల్సిన వాళ్ళు అరవై ఏండ్లు, అరవై ఏండ్లు బతకాల్సినటువంటి వాళ్ళు ముప్పై ఏండ్లు, ముప్పై ఏండ్లు బతకాల్సినటువంటి వాళ్ళు చిన్న పిల్లలకు కూడా క్యాన్సరు, థెరాయిడు వగేరా మరి ఈ రోగాలు పడుతున్నారు. దీనికంతా కారణం అంటే రసాయనాలు. తక్కువ టైంలో ఎక్కువ క్వాలిటీ అంటే ఎక్కువ పంట తీసుకుని ఎక్కువ రసాయనాలతో కూడుకున్నటువంటి కూరగాయలు అందిస్తున్నటువంటి పరిస్థితుల్లో న్యాచురల్గా ఉండాలి. మనిషి ఆయుష్ అనేటువంటిది రోగ హ్యూమినిటీ పవర్ అంటే రోగ నిరోధక శక్తి అనేటువంటిది ఉన్నన్ని రోజులు మనిషి చాలా బాగుంటారు అనేటువంటి ఆలోచనతో న్యాచురల్ పంట ఏదైతే న్యాచురల్గా వ్యవసాయ సహసిద్ధంగా మనకి లభించేటువంటి వేపాకు, మరి సార్ చెప్పినటువంటి ఇతర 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 ఔషధ గుణాలు ఉన్నటువంటివి అన్నీ తీసుకొని వచ్చి న్యాచురల్గా ఇక్కడే వీళ్ళే దాన్ని అంతా కూడా ఒక ఉడకబెట్టి అంతా చేసి న్యాచురల్గానే పంటకి శక్తినిస్తున్నారు.
ఉడకబెట్టేసి అన్నీ చేస్తున్నాం. పేడ.
అంటే దాదాపు ఇదంతా ఇంక్లూడ్ కావాలంటే, ఈ పంట రావాలంటే ఒక సంవత్సరం పాటు వీళ్ళు ఎంతో కష్టపడాలి. ఆ భూసారం అనేటువంటి సతవం అనేటువంటి రసాయనాలతో అంతా కూడా చచ్చిపోయింది భూసారం. మరి ఈ భూసారానికి మొత్తం అంతా భూమికి మళ్ళీ శక్తిని ఇవ్వాలంటే రసాయనాలతో కాకుండా న్యాచురల్గా ఉండేటువంటి ఏదైతే పేడ కావచ్చు వగేరా వగేరా అన్నీ తీసుకొచ్చి ఇది సతవ చేసి, ఆ సతవ చేసిన తర్వాత ఆ చెట్లకు కూడా ఆ సతవం తీసుకొని మంచి పండ్లను అందివ్వాలి. కదిరి ప్రాంత ప్రజలకి మంచి ఆరోగ్యకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి, ఉత్సాహవంతమైనటువంటి మరింటి వాతావరణంలో మంచి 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 వ్యవసాయ క్షేత్రంలో బాగా అంది సుదీర్ఘమైనటువంటి ఆ లక్ష్యం పెట్టుకొని డబ్బే ధ్యేయంగా కాకుండా మనిషికి పరోపకారం చాలా ఉపకారం అనేటువంటిది ఆయన ఆ గొప్ప మనసుకి మరొకసారి వాట్సాప్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.